మా జీతాలు, మా జీతాలు. Pride hospital, pride hospital, pride hospital. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత. మా జీతాలు, మా జీతాలు. Pride hospital, pride hospital. We want, we want.
మాకు అమ్ముడు సంబంధం లేదు. సంబంధం లేదు, రాసి ఇచ్చింది రిటర్న్గా కూడా. నియోజకవర్గంలో ప్రైడ్ హాస్పిటల్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నా ఎందుకు చేయడం జరుగుతుందంటే, మరి ప్రైడ్ హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ సుమలత గారు, సంతోష్ గారు, మరి ఈ హాస్పిటల్ యాజమాన్యం వీళ్ళు ఇందులో పనిచేసిన వాళ్ళు, వీళ్ళంతా ఇక్కడున్న అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వీళ్ళందరూ పనిచేసిర్రు. ఇంట్లో ఒక్కొక్కరికి మూడు నెలల జీతం ఇవ్వాలి, నాలుగు నెలలు ఒకరికి ఇవ్వాలి, రెండు నెలలు ఒకరికి ఇవ్వాలి. ఇట్లా దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఐదు వేల నుంచి ఒక్కొక్కరికి యాభై అరవై వేల జీతాలు నెల నెలకున్నాయి. ఇట్లా మొత్తం కలిపితే దగ్గర దగ్గర పదిహేను లక్షల జీతాలు వీళ్ళకి ఇవ్వాలి. వీళ్ళని హాస్పిటల్ నుంచి ఇట్లా తీసేసిర్రు, జాబుల నుంచి తీసేసి మరి అలా ఈ హాస్పిటల్ని అమ్మకానికి పెట్టిర్రు. వీళ్ళు హాస్పిటల్ అమ్ముతున్నారని తెలిసి గత నెల రోజుల క్రితం వీడికి రావడం జరిగింది. వీడికి రా వస్తే మరి వాళ్ళు ఆ రోజు వీళ్ళకు హామీ ఇచ్చిర్రు, వీళ్ళకు రాసిచ్చిర్రు కూడా, మేము పదిహేను తారీఖు వరకు మాకు టైం ఇవ్వండి, పదిహేను తారీఖు ఈ హాస్పిటల్ అమ్ముడు పోయినా పోకున్నా మీ జీతాలు అందరి జీతాలు మేము ఇస్తామనేసి ఒప్పుకున్నారు. రాసిచ్చిర్రు, రాతపూర్వకంగా రాసిచ్చిర్రు. మరి మళ్ళీ పదిహేను తారీఖు రావడం జరిగింది. పదిహేను తారీఖు వచ్చినా కూడా ఇవ్వకుండా ఆమె డైరెక్ట్ సుమలత గారు వీళ్ళందరూ ఈడికొస్తే ఆమె డైరెక్ట్ ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్లో పోయి కూర్చొని మంతనాలు చేస్తుంది. ఆమె వీళ్ళకి జీతాలు ఇవ్వకుండా ఆడికి పోయి ఆడికి పిలిపించి మళ్ళీ ఇంకో డేట్ ఇప్పించింది ఆమె, ఇరవై రెండు తారీఖు ఇస్తామని. ఇలా ఇరవై రెండు తారీఖు అంటే నిన్న వచ్చిర్రు, నిన్న వచ్చినా మళ్ళీ ఒక రోజు అనేసి వాళ్ళకు ఆప్షన్ ఇచ్చిర్రు. ఇవాళ ఇవాళ వచ్చి కూర్చుర్రు, పొద్దున్న నుంచి వస్తున్నాం వస్తున్నాం అంటుర్రు. యాజమాన్యం రాకుండా వీళ్ళకు ఇబ్బందులు గురి చేస్తుర్రు. మరి మొదటి నుంచి తెలంగాణ రాజ్యాధికార పార్టీ రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శిగా, అదేవిధంగా బొంగు వెంకటేష్ గౌడ్ స్పోక్ పర్సన్గా మేము ఈ ఇష్యూ టేకప్ చేయడం జరిగింది. వీళ్ళ పక్షాన నిలబడి మరి వీళ్ళకు వీళ్ళకు జీతాలు ఇచ్చే వరకు మేము కొట్లాడుతున్నాం. ఖబర్దార్ డాక్టర్లు ఇద్దరు సుమలత, సంతోష్ రెడ్డి, మీరు ఫోన్లు లేపకుండా కథలు పడుతుర్రు. మీరు కష్టపడి డాక్టర్లు చదివిర్రు, పద్ధతి కాదు. వెంటనే వీళ్ళకు వచ్చి వీళ్ళ జీతాలు చెల్లించాలి, లేకపోతే మీ జీవితానికి మనుగడ ఉండదు. మీరు ఇంకా ఇలాంటి హాస్పిటల్ పెట్టుకో పెట్టుకుంటారు ఎంతోమంది. ఇది పెద్ద ఇష్యూ, వీళ్ళకు ఇవ్వాలి జీతాలు ఇచ్చే వరకు వీళ్ళ వెంట ఉంటాం, పోరాడతాం. వీళ్ళకు జీతాలు ఇచ్చే వరకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ కొట్లాడుతుంది, వీళ్ళ వెంట ఉంటాం.